వైశాఖ పురాణం పదమూడవ అధ్యాయము. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్యశయన వ్రతమును చేసినట్లు చెప్పిరి. ఆమెకు ఆ వ్రత విధానమును దేవతలు చెప్పినట్లుగా మీరనని దయ ఉంచి నాకు ఆ వ్రత విధానమును వివరింపుడు. ఆ వ్రతమున చేయవలసిన దానము, పూజనము, ఫలము మున్నగును వానిని కూడా చెప్పగోరుదును అని అడిగాను. అప్పుడు శృతదేవుడు, మహారాజా వినుము, అశూన్య శయనమును వ్రతము సర్వ పాపములను పోగొట్టును. ఈ వ్రతమును ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. ఆ వ్రతమును ఆచరించినచో నీలమేఘశ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను ఇచ్చును. ఈ వ్రతమును ఆచరించి గృహస్థ ధర్మములను పాటించిన వారు సఫలమైన గృహస్థ జీవనమును గడిపి సర్వ సంపదలను పొందుదురు. అట్లు చేయని వారికి శుభములు ఎట్లు కలుగును? శ్రావణమాసమున శుద్ధ విధియందు ఈ వ్రతము ఆచరించవలేను. ఈ వ్రతమును ఆచరించువారు నాలుగు మాసములను హవిష్యాన్నముననే పాయసముననే భుజింపవలెను. పారణ దినమున లక్ష్మీ సమేతుడగు శ్రీ మహావిష్ణువును అర్చించి చతుర్విధ భక్ష్యములను వండి నివేదన చేయవలెను. కుటుంబము గల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యములను వాయనమీయవలెను. బంగారు లేదా వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టువస్త్రములను, తులసిమాలికలు మున్నగు సుగంధ వస్తువులతో పూజింపవలెను. శయ్యాదానములు, వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనము, దంపతుల పూజ చేయవలెను. ఈ విధముగా శ్రావణమాసము మొదలు నాలుగు మాసములు విష్ణువును లక్ష్మీ సమేతముగా పూజింపవలెను. తరువాత మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గుణము అను అను మాసములందును లక్ష్మీ సమేతుడగు శ్రీమన్నారాయణ్ణి పూజింపవలెను. తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అను మాసములందు శ్రీహరిని రుక్మిణీ సహితముగా ఎర్రని పుష్పములతో పూజింపవలయును. భూదేవ సహితుడు సనందనాది ముని సంస్థుతుడు పరిశుద్ధుడు శ్రీ మహావిష్ణువును అర్చింపవలెను. ఈ విధముగా చేసి ఆషాఢశుద్ధ విధియందు ముగించి అష్టాక్షరీ మంత్రముచే హోమము చేయవలెను. మార్గశిరము మున్నగు నాలుగు మాసముల పారణయందు విష్ణుగాయత్రిచే హోమము చేయవలెను. చైత్రాది చతుర్మాసములందు పురుష సూక్త మంత్రములచే హోమము చేయవలెను. పంచామృతములను, పాయసమును, నేతితో వండిన బూరెలను నివేదింపవలెను. శ్రావణాది మాస చతుష్టమైన పూజ, హోమము, భక్ష్య నివేదన చేయవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానమియ్యవలెను. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజ మధ్యమున దానమియ్యవలెను. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున వెండి వరాహమూర్తిని దానమియ్యవలెను. అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో పన్నెండు మంది బ్రాహ్మణులకును యథాశక్తిగా వస్త్రాలంకారములను దక్షిణతో ఇయ్యవలెను. నేతితో వండిన బూరెలు ఒక్కొక్కనికి పన్నెండు చొప్పున దానమియ్యవలెను. తరువాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచుపాత్రపై సర్వాలంకార భూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమ నుంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడునగు ఆచార్య బ్రాహ్మణునకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను. లక్ష్మ్యా అశూన్య శయనం యదా తవ జనార్దన శయ్యా మమాప్యశూన్య బ్రాహ్మణ సమారాధన చేయవలెను. దానమంత్రమును చెప్పి దానము చేసి అందరి భోజనమైన తరువాత తాను భుజింపవలెను. దానమంత్రము యొక్క శ్లోకభావం: స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సహితమై ఉన్నట్లుగా నా శయ్యయు సదా అశూన్యమై ఈ శయ్యాదానము ఈ శయ్యాదానము చే నుండుగాక. ఈ వ్రతమును భార్యలేని పురుషుడును, విధవా స్త్రీయును, దంపతులను ఎవరైనను చేసుకొనవచ్చును. శృతదేవ మహారాజా, నేను నీ ఈ వ్రతమును పూర్తిగా వివరించి తిని. ఈ వ్రతమును ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును. ఆయన అనుగ్రహమునంది జనులందరూ ఆయురారోగ్యములతో, భోగభాగ్యములతో, శుభలాభములతో సంతుష్టులై ఉందురు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము ఆచరించి భగవద్ అనుగ్రహమును పొందవలెను. భగవద్ అనుగ్రహమున ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన అశూన్యశయన వ్రతమును వివరించి తిని నీకు మరేమి చెప్పవలయును అని శృతదేవముని శృతకీర్తి మహారాజుతో అనెను. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము. శుభకరములై వైశాఖ మాస వ్రతాంగ విధానములని ఎంత విన్ననూ నాకు తృప్తి కలుగుటలేదు అని అనెను. జనులందరూ శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము. శుభకరములై వైశాఖ మాస వ్రతాంగ విధానములనెంత విన్నను నాకు తృప్తి కలుగుటలేదు అని జనులందరూ ఆయురారోగ్యములతో, భోగభాగ్యములతో, శుభలాభములతో సంతుష్టులై ఉందురు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించి భగవదనుగ్రహమును పొందవలెను. భగవదనుగ్రహమున ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన శూన్యశయన వ్రతమును వివరించి తిని నీకు మరేమి చెప్పలేను అని శృతదేవముని శృతకీర్తి మహారాజుతో అనెను. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము. శుభకరములై వైశాఖమాస వ్రతాంగ విధానము ఎంత విన్ననూ నాకు తృప్తి కలుగుటలేదు అని అడిగాను. వైశాఖ పురాణం పదమూడవ అధ్యాయం సంపూర్ణం.